హాయ్ అండి, మరీ కొరియన్ గ్లాస్ స్కిన్ లాగా ఫేస్ తలతల్లాడుతుందని నేను చెప్పను, కానీ ఈ సోపు రెగ్యులర్గా వాడితే ఫేస్ మీద ఉన్నటువంటి పిగ్మెంటేషన్, ట్యాన్ అన్నీ పోయి ఫేస్ రోజు రోజు కూడా బ్రైట్ అవ్వడం మీరైతే గమనిస్తారు. మరి ఈ సోప్ని నేను ఎలా తయారు చేశాను, దీనికి ఏమేం కావాలని చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ బియ్య పిండి వేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం ఈ సోప్ని ప్రిపేర్ చేసినట్లయితే కొంచెం క్వాంటిటీ తీసుకుని ట్రై చేయండి. రిజల్ట్ బాగుంది అనుకుంటే మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బియ్య పిండిలో రెండు టేబుల్ స్పూన్లు అలోవెరా జెల్ వేస్తున్నాను. అలాగే ఒక విటమిన్ సి క్యాప్సూల్ అయితే వేశాను. అలోవెరా జెల్ బదులుగా మనకి చెట్టు ఉంటుంది కదా అలోవెరా, ఆ దాన్ని తీసుకొని అది మిక్సీలో పట్టి ఆ జ్యూస్ కూడా వేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ బియ్య పిండిలో కొంచెం కొంచెం వాటర్ వేసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి, మరీ పలుచగా కలుపుకూడదు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను, ఈ థిక్నెస్ అయితే సరిపోతుంది. ఈ కలిపిన బియ్య పిండిని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ సోప్ బేస్ తీసుకున్నాను. రెండు సోపులకు సరిపడా సోప్ బేస్ ని ఈ విధంగా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఈ సోప్ బేస్ ఆన్లైన్ లో మనకు దొరుకుతుంది. ఈ సోప్ బేస్ లేదు అనుకున్నప్పుడు పియర్ సోప్ ఉంటుంది కదా, అది కూడా వాడుకోవచ్చు. ఈ కట్ చేసిన సోప్ పీసులు అన్ని కూడా ఒక బౌల్లో వేసుకొని హాఫ్ బాయిల్ చేయాలి. నేను ఇక్కడ స్టవ్ పైన కొంచెం పెద్ద కళాయి పెట్టి అందులో వాటర్ వేసాను. వాటర్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ సోప్ బేస్ ని వాటర్ లో పెట్టి హాఫ్ బాయిల్ అయితే చేస్తున్నాను. ఇలాంటి సోప్ బేస్ అయినా పియర్ సోప్ అయినా ఈ విధంగా హాఫ్ బాయిల్ చేయాలి, డైరెక్ట్ గా వేడి చేయకూడదు. సోప్ బేస్ బాగా కరిగిపోయింది. ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి బియ్య పిండి లిక్విడ్ అయితే వేసుకుని బాగా కలిపాను. మీ దగ్గర సోప్ మౌల్డ్స్ ఉంటే సోప్ మౌల్డ్ ఈ లిక్విడ్ వేయండి, లేదనుకుంటే చిన్న స్టీల్ కప్పులు ఉంటాయి అందులో వేయండి. లేదు అనుకుంటే బాటిల్ కప్పుని కిందన కట్ చేసి అందులో కూడా ఈ సోప్ లిక్విడ్ వేసి ఒక పావు గంట ఉంచితే ఈ విధంగా సోప్ అయితే రెడీ అయిపోతుంది. ట్రై చేయండి, మంచి రిజల్ట్ ఉంది.